Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి చిన్న వీడియోను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే ట్యూస్డే వ్లాగు. చెల్లెలు వాళ్ళ ఇంట్లో సండే వెళ్ళాను, మండే ఉన్నాను. ట్యూస్డే వ్లాగు వచ్చేటి రోజు. తర్వాత మార్నింగ్ మార్నింగే అయితే ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి తర్వాత మా మిన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది 7:30కి. ఇక్కడ బోటీ అయితే చేస్తుంది. ఎందుకంటే ముందు రోజు మండే కదా, నాన్ వెజ్ అయితే ఏం తీసుకురాలేదు. సండే అయితే ఉంది నాన్ వెజ్, మండే ఏం తెలియదు కాబట్టి మళ్ళీ బోటి తెప్పించింది చెల్లెలు, చికెన్ తెప్పించింది, ఎగ్, మళ్ళీ చపాతి అయితే టిఫిన్ అయితే వాళ్ళు మిన్నమ్మ మా మరిది వెళ్ళిన తర్వాత నేను చెల్లెలు అయితే టిఫిన్ అయితే చేసాము 8:30 9కు అలా.
బాయ్ బాయ్. మా చెల్లెలకి ఏడుపు వస్తుంది మేము పోతుంటే.
బాయ్.
ఏడుపు వస్తుంది ఇంకా.
మా చెల్లెలకైతే అలా ఎవరన్నా వచ్చిపోతుంటే చాలా బాధపడుతుంది, ఒక్కొక్కసారి ఏడుస్తుంది కూడా.
ఏం ఓయ్.
ఇప్పటికైనా అంత ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ మా మరిది అయితే కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాడు. లంచ్ టైంకి వచ్చిండు 1:30కి. లంచ్ చేసి వెళ్ళిపోతుంటే నేను అక్కడ బస్ స్టాప్లో డ్రాప్ చేస్తాను వదిన అంటే వెళ్ళాను. ఇంకా బస్ స్టాప్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నేనైతే రాగానే బస్ వచ్చింది. మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళే అవసరం ఉండదు. ఇక రాగానే బస్ వచ్చేసాను. నేనైతే మన ఇంటికి కూడా వచ్చేసాను. మధ్యలో అయితే వీడియో అయితే ఏం తీయలేదు. అప్పటికే 5 అయితే ఏమో అయింది. ఎందుకంటే అప్పుడు ఫుల్ రష్ టైం కదా, బస్సులలో అయితే ఫుల్గా జనాలు. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి బట్టలన్నీ మళ్ళీ అన్ని బట్టలు అయితే మిషన్కి అయితే వేసాను. కొన్ని చేయితో ఉతికేటివి అయితే ఉతికాను, మిషన్కి వేసేటివి అయితే వేసాను. ఇక్కడ చీకటి ఉంది, లైటింగ్ లేదు. ఇదిగోండి నేను ఇవన్నీ ఆడ వేసుకున్నాను కదా కాటన్వి. ఇలా గంజి పెట్టి మంచిగా దులిపి ఆరేసామనుకోండి, ఐరన్ అవసరమే ఉండదు మన గంజి బట్టలకైతే. ఇదిగోండి ఇవన్నీ గంజి పెట్టేసుకున్నాను. సాఫ్ట్గా అలా ఆరేస్తే అస్సలు ఐరన్ కూడా అవసరం ఉండదు. తీసి మడత పెట్టి పెడితే సేమ్ ఐరన్ లాగే ఉంటుంది. మంచిగా గట్టిగా పిండేసి వాటర్ దులిపి ఆరేసుకోవాలి. ఎక్కడ ముడత లేకుండా ఆరేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి గంజి పెట్టిన తర్వాత. తర్వాత వచ్చేసి నైట్కి మా వారు కూడా ఉన్నాడు. తర్వాత మా వారైతే ట్యూస్డే అయితే నాన్ వెజ్ తిన్నాడు కాబట్టి మా వారికి అయితే కొంచెం బీరకాయ ఫ్రై అయితే చేశాను. మాకైతే బాబు చికెన్ తెచ్చాడు. తర్వాత వచ్చేసి ఇక మా వారికి కొంచెం ఒక బీరకాయ ఉంటే ఫ్రై అయితే చేశాను. మేము చికెన్ చేసుకున్నాము. తర్వాత ఇక నైటే కదా చపాతీ అయితే చేశాను. నాకైతే కొంచెం రైస్ ఉండాలి, ఆ రోజు రైస్ ఇంట్లో ఉండలేదు కదా, ఆఫ్టర్నూన్. ఇంకా కొంచెము చిన్న కుక్కర్లో రైస్ కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ ఫ్రెష్గా ఉప్పు సాల్ట్ వేసుకొని అయితే ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఎందుకంటే చికెన్ కొంచెం ఎట్లనో ఉంటుంది ఈ మధ్యలో, అప్పట్లాగా ఉండట్లేదు. అందుకనేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే అంత క్లీన్గా అయిపోతుంది. తర్వాత ఇదిగోండి బీరకాయ ఫ్రై అయితే మంచిగా అయిపోయింది మా వారి కాడికి. తర్వాత చపాతీలోకే కదా కొంచెం అనేసి కొద్దిగానే చేశాను. తర్వాత నాకు బాబుకు అయితే చికెన్ అయితే చేశాను. పాప వాళ్ళకు కూడా ఇచ్చానులేండి. తర్వాత పాప వాళ్ళు అయితే జొన్న రొట్టె తింటారు, ఇంకా వాళ్ళకు కూడా చికెన్ పంపించాను. తర్వాత ఇక్కడ చికెన్ ఫ్రై అయితేనే తింటారు పిల్లలు. అసలు గ్రేవీ పెడితే అస్సలు తినరు, అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు, చూడమంటే కూడా చూడరు గ్రేవీ చేస్తే. అందుకనేసి మా పిల్లలకైతే ఫ్రై చేయాలి. నాకు కూడా అదే ఇష్టం లేండి. ఎందుకంటే ఆ గ్రేవీ ఎందుకో స్మెల్ స్మెల్ అట్లా అనిపిస్తూ ఉంటుంది. మటన్ అయితే గ్రేవీ చేస్తాను, చికెన్ అయితే మా ఇంట్లో ఎప్పుడూ గ్రేవీ చేసుకోము, ఎప్పుడైనా ఫ్రై చేస్తాము. తర్వాత కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రై, చికెన్ ఫ్రై. తర్వాత తొందర తొందర చేసామనుకోండి అంత టేస్ట్గా ఉండదు. కొంచెం సిమ్లో పెట్టేసి అయితే చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చూడండి ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేశాను నేను చికెన్ వచ్చేసి. ఒకసారి సాల్ట్ వేసి కడుగుతాను, ఇంకొక 2 టైమ్స్ మామూలుగా కడుగుతాను. మన బీరకాయ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ చికెన్ కూడా అవుతుంది. రైస్ చూడండి కొన్ని కొద్దిగా నా వరకే, ఎందుకంటే నాకు చపాతి తింటే తిన్నట్టుగా ఉండదు, అందుకనేసి నా వరకైతే కొన్ని రైస్ తర్వాత మిగులుతుందిలేండి. కొన్ని అంటే మరి కొన్ని ఉండలేము కదా. ఇంకా చిన్న టీ గ్లాస్ కడిగిన అందులో మళ్ళీ మిగిలిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక చికెన్ కూడా అవుతూ ఉంది. ఇప్పుడు సగం ఉడికిపోయిన తర్వాత పోపేసి సగం ఉడికిన తర్వాత ఇలా కారం వేసుకున్న తర్వాత మంచిగా సిమ్లో మూత పెట్టకుండా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత తీసేయాలి. ఇదిగోండి కొంచెం కారము అది వేసినాక మూత అయితే తీసి పెట్టుకోవాలి. మూత పెట్టి పెడితే మళ్ళీ ముక్క అనేది గట్టి పడదు, మెత్త మెత్తగా ఎట్లనో ఇట్లా కుళ్ళు కుళ్ళు అయిపోయినట్టుగా ఉంటుంది. అందుకనేసి మూత తీసేసి ఇలా ఫ్రై చేస్తే ముక్క ముక్క మంచిగా గట్టిగా అయిపోతుంటుంది, బాగుంటుంది. చికెన్ వచ్చేసి చికెన్ పచ్చడిలాగా అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను కొంచెం షాప్లో తెచ్చింది లేండి, కొంచెం కొబ్బరి పొడి అయితే వేసాను. ఎందుకంటే ఇంట్లో చేసిన కొబ్బరి పౌడర్ అయితే కొంచెం స్మెల్ వచ్చినట్టు అవుతుంది. కొబ్బరి పొడి వేసినాక కొంచెం మళ్ళీ ఉడికిన తర్వాత ధనియా పౌడరు, ఇంట్లో చేసిన ధనియా పౌడర్ ఇది. మేము మసాలాలు ఏమీ వాడను, ఓన్లీ ధనియాల పొడి, కొంచెం ఒక చెక్క, 2 లవంగాలు, ఇలాచీలు వేసి పడతాను ధనియాల పొడి అనేది. అందుకనేసి ఎక్కువ మసాలాలు అయితే ఏం వాడను. వేడి అయితే ఇట్లా అయిపోతుంది వంట చేసేటప్పుడు. చెమటలు ఎట్లా ఇట్లా గారిపోతున్నాయి, సమ్మర్లో గారినట్టే. వేడి అయితే భలే ఉందండి అసలు, ఎండాకాలం కన్నా ఎక్కువ అయిపోయింది అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వంట అయితే అయిపోవచ్చింది. వేడిగా చపాతీ కూడా చేసేసాను. మన చికెన్ కర్రీ చూడండి, మళ్ళీ అట్లనే మాడితే చాలా టేస్ట్ అంతా. ఉప్పు కొంచెం ఫస్ట్ వేసుకోవాలి, తర్వాత దింపే ముందు కొంచెం వేసుకోవాలి. ఫస్ట్ వేసిందేమో ముక్కలకు పడుతుంది, తర్వాత వేసిందేమో గ్రేవీకి పడుతుంది. ఫస్టే ఎక్కువ వేసామనుకోండి ముక్క అనేది బాగా సాల్ట్గా అయిపోతూ ఉంటుంది. అందుకనేసి కొంచెం వేయాలి ఫస్ట్, తర్వాత వచ్చేసి మన గ్రేవీకి సరిపడా వేసుకోవాలి లాస్ట్ దింపే ముందు. ఇదిగోండి ఎక్కడా మాడలేదు చూడండి. మళ్ళీ ఇది బాండి మామూలు బాండే, ఎక్కడా మాడలేదు అసలు. ఇక మాడితే ఏమాత్రం కొంచెం మాడిన టేస్ట్ అంతా పోతుంది చికెను. ఇదిగోండి ఎక్కడా మాడలేదు. ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడకుండా ఫ్రై చేస్తేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం మాడిపోయినా కూడా టేస్ట్ అంతా మారిపోతూ ఉంటుంది చికెను. ఇది బాండి అయితే మామూలు బాండే, నాకు ఈ బాండీలలో చేస్తేనే మంచిగా కుదిరినట్టుగా అనిపిస్తాయి కర్రీస్. వేరే నాన్ స్టిక్లో అలా చేస్తే అస్సలు నాకు ఇష్టం ఉండదు. పాప ఇంట్లో అయితే నాన్ స్టిక్ దాంట్లో చేస్తుంది, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నేను వెళ్ళినప్పుడు ఇలాంటి బాండే పెట్టి చేస్తూ ఉంటాను. ఎందుకు మమ్మీ నాన్ స్టిక్ ఉండంగా దానిలో చేస్తావు అని తిడుతూ ఉంటుంది. లేదు మా నాకు దీనిలో చేస్తేనే బాగా అలవాటు, మంచిగా అవుతుంది అని చెప్తూ ఉంటాను. ఎందుకో అట్లా అలవాటు. రైస్ కూడా పెట్టేశాను, ఇక్కడ చపాతీ కూడా చేసేసాను. చపాతీ అయిపోయింది, రైస్ అయిపోయింది, బీరకాయ అయిపోయింది. ఇక ఊరు నుంచి వచ్చినాక ఇవన్నీ నైట్కు మన ఇంట్లో ఉంటా. ఇక అయిపోయింది. ఇక చపాతీ అయితే కాలుస్తూ ఉన్నాను, ఎందుకంటే కొంచెం పొగ వస్తుంది కాబట్టి చిమ్నీ వేస్తూ ఉన్నాను చపాతీకి. తర్వాత వచ్చేసి ఇక్కడ చపాతీ కూడా కాలవడం అయిపోయింది. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తాను, కొద్దిగా ఇలా, మరీ ఎక్కువ వేయను కొంచెం, ఎందుకంటే కొంచెం గట్టిగా మా బాబు కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అందుకనేసి కొంచెం ఆయిల్ రాస్తాను. మరీ ఎక్కువ ఆయిల్ అయితే రాయను. ఎక్కువ ఆయిల్ ఉన్న బాబు తినలేండి, కొంచెం ఆయిల్ ఉంటేనే తింటాడు, ఎక్కువ ఉంటే తినడు ఆయిల్. అందుకనేసి కొంచెం ఎక్కువ నేను పిల్లలకు నచ్చినట్టుగానే చేస్తాను. మాకు నచ్చిన కన్నా పిల్లలకు నచ్చినట్టుగానే చేసి పెడుతుంటాను నేనైతే సాధ్యమైనంత వరకు. ఎందుకంటే పిల్లలు తింటేనే సంతోషం అనిపిస్తుంది. మనకు నచ్చకన్నా వాళ్ళకు నచ్చినట్టు చేస్తే తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఊరికి వెళ్ళాలండి. అందుకనేసి స్టవ్ అన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేసేసాను. వంట అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేశాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఊరికి వెళ్ళాల్సి ఉంది.
ఊరికైతే వెళ్ళాలి. అందుకనేసి ఇక్కడ అన్ని క్లీనింగ్ అయితే చేసి పెట్టాను. మళ్ళీ మార్నింగ్ కుదరదు కదా, మార్నింగ్ వంట అయితే ఏం చేయను. అందుకనేసి తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మన మామిడి చెట్టు కింద అయితే బయట ఫ్రెష్గా మళ్ళీ చల్లగా గాలి వస్తుంటే మామిడి చెట్టు కింద అయితే కూర్చున్నాం మన ఇంటి ముందు. నేను రోజు మార్నింగ్ కూడా ఇక్కడ మన మామిడి చెట్టు కిందనే కూర్చొని టీ తాగుతూ ఉంటా. పూజ అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక లైక్.